నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. ఇక్కడ నేను ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టాలని రాలేను. పద్మశాలి సమాజ క్షేమాన్ని కోరే ముందుకు వచ్చిన, పద్మశాలి సమాజం తప్పుతో పట్టద్దు అనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చిన మిత్రులారా. మీరు వీడియో వినండి, ఒకవేళ మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేసే ప్రయత్నం చేయండి మిత్రులారా, నేను చెప్పింది తప్పు ఒప్పు అనేది. ఇక్కడ warangal మేయర్ గారు మన సోదరి గుండు సుధారాణి గారు రెండు మూడు రోజుల క్రితము కాంగ్రెస్ పార్టీలోకి మారినట్టు సమాచారం. ఆమెకు స్వేచ్ఛ ఉన్నది, రాజకీయ ఉనికి కోసం పదవి కోసం పార్టీలు మారే స్వేచ్ఛ ఆమెకున్నది. ఆమె స్వేచ్ఛను కాదనే హక్కు మనకు లేదు. అధికార పార్టీ వైపు పోవడం అనేది సర్వసాధారణం అది. అయితే ఎందుకు నేను ఇట్లా మీ ముందుకు వచ్చినా అంటే, గత రెండు మూడు రోజులుగా నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా లోకల్ కూడా అయితేనో ఏదన్నా పద్మశాలి సమాజానికి నష్టం జరిగే అవకాశం ఉంటేనో ఫస్ట్ వచ్చే ఫోన్ కాల్ నాకే. అది నేను అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే వాసా లక్ష్మణ సమాజాన్ని కదిలించే ప్రయత్నం చేస్తాడు, పద్మశాలి సమాజాన్ని అలర్ట్గా ఉంచుతాడు అటువంటి ఆలోచనలు వస్తుంటాయి. అది నేను సంతోషంగా స్వీకరించుడే, పద్మశాలి సమాజ సంక్షేమం కోసం పోవుడే. అయితే ఇప్పుడు నేను ఎందుకు వచ్చినా అంటే, గుండు సుధారాణి గారు ఆమె పదవి కోసం రాజకీయ ఉనికి కోసం పార్టీ మారి సంతోషంగా స్వాగతించాల్సిందే. ఆమె పార్టీ మార్పుకు పద్మశాలి సమాజానికి ఎలాంటి సంబంధం లేదు. ఇంకొకటి అక్కడ ఏంటంటే, ఆమె మున్సిపల్ మేయర్గా ఉన్నారు. అక్కడ అవిశ్వాస తీర్మానం పెడుతున్నారట. నాకు వచ్చిన ఫోన్ కాల్ ఏంటంటే, అన్న అవిశ్వాస తీర్మానం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, పద్మశాలి బిడ్డకు అన్యాయం జరుగుతుందని ఒక వాయిస్ ఇవ్వమని చెప్పింది. ఇప్పుడు ఆమె మేయర్ పదవికి అక్కడ ఉన్నటువంటి ఆ మున్సి మా మున్సిపాలిటీ అవిశ్వాస తీర్మానానికి పద్మశాలి సమాజానికి ఏం సంబంధం లేదు. అవునా కదా మిత్రులారా? ఒకవేళ అక్కడ warangal లోకల్ ఉన్న పద్మశాలి కుల బాంధవులు ఎవరైనా స్పందిస్తే స్పందించుకోవచ్చు, వారికి స్వేచ్ఛ లేదని నేను అనడం లేదు. నేను ఇప్పుడు ఎందుకు అంటున్నానంటే మిత్రులారా, ఈ దరిద్రం ఏంటంటే అన్ని సామాజిక వర్గాల్లో ఇట్లా ఉన్నదా, మరి పద్మశాలి సమాజంలో ఇట్లే ఉన్నదా? పద్మశాలి నాయకులు వారు వారు పదవులు ఉన్నప్పుడు, వారికి మంచిగా ఉన్నప్పుడు పద్మశాలి సమాజం వాళ్ళ గుర్తుకు రాదు. వారికి ప్రమాదం వచ్చినప్పుడు పద్మశాలి సమాజం గుర్తుకొస్తే పద్మశాలి సమాజం రావాలి, ఇందులో మార్పు రావాలి. వారు పదవులు ఉన్నప్పుడు, వారు అగ్రభాగాలు ఉన్నప్పుడు పద్మశాలి సమాజం గురించి పట్టించుకుంటే పద్మశాలి సమాజం వస్తుంది. అవును కదా? ఇప్పుడు ఆమె గత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు నేనే చెప్పిన, అక్క బీఆర్ఎస్ పార్టీ పద్మశాలి సమాజానికి అన్యాయం చేస్తుంది, మీరు కేసీఆర్కు కేటీఆర్కు దగ్గర కదా అంటే కేటీఆర్ అన్నా కేటీఆర్ అన్నా ఎన్న ఒక్కసారి పద్మశాలి కుల బాంధవులారా ఒక్కసారి మీకు దండం పెడుతున్నా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. గుండు సుధారాణి గారు ఇంకొక ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడైనా పద్మశాలి సమాజం గురించి ఆలోచించిల్లా? కేవలం వారి పదవుల కోసం వారి ఎదుల కోసం మాత్రమే పద్మశాలి సమాజాన్ని వాడుకున్న వాడుకున్నారు, ఎన్నడూ పద్మశాలి సమాజాన్ని పట్టించుకోలేదు అని నేను అంటున్నా.
నా మాట తప్పని మీరు చెప్పాలి మిట్లారా. ఎందుకంటే ఎంత బాధ కలుగుతుందంటే ఆ రోజు యుద్ధ పేరుకి వచ్చిండ్రు, శంకరానికి వచ్చిండ్రు. మరి ఎన్నికల ఏ ఒక్క యుద్ధ పేరుకి శంకరంలో పాల్గొన్న నాయకుడు ఏ ఒక్కరైనా పద్మశాలి బిడ్డ కోసం, పద్మశాలి నాయకుల కోసం వచ్చిందా ప్రచారానికి? నేను ఆ పార్టీలో ఉన్నా, నేను ఈ పార్టీలో ఉన్నా, మరి పార్టీలో ఉండండి కదా. నేను ఎందుకు వచ్చినా అంటే భవిష్యత్తులో భవిష్యత్తులో పద్మశాలి సమాజాన్ని పట్టించుకోని నాయకుడు కేవలం వారి స్వార్థం కోసం వారికి ఆపద వస్తారో పద్మశాలి సమాజాన్ని రావాలి, పద్మశాలి సమాజం నాకు అండగా ఉండాలంటే పద్మశాలి సమాజం ఉండనే ఉండదు. గతం వేరు, వర్తమానం వేరు. ఇంకా చెప్పాలంటే మన kondasurekha అక్క దండం పెట్టాలి, అక్కకు సురేఖ అక్క దండం పెట్టాలి. ఎన్నడూ నేను పద్మశాలి బిడ్డను, నా కోట్లు ఏమని రాలేదు. కానీ మునుగోడులో ఆ మొగ్గ మీద కాలు పెట్టినప్పుడు, ఆ నరేందర్ ఎమ్మెల్యే కాలు పెట్టినప్పుడు వాయిస్ ఇచ్చింది. ఫస్ట్ నా వీడియో వెళ్ళంగానే చూసి వెంటనే వాయిస్ ఇచ్చింది. మరి ఆ రకంగా గుండు సుధారాణి ఇచ్చిందా? నరేందర్ ఎమ్మెల్యే మా మొగ్గ మీద కాలు పెట్టడం తప్పు కదా అని ఇచ్చిందా? మన సోదరి బోగస్ రావాన్ని ఆ దొరనే వాడు అణచివేస్తుంటే ఏంది దొర మా చెల్లె మీద అణచివేస్తున్నావు అని ఒక్కసారైనా గుండు సుధారాణి అడిగిందా? ఇంకొక ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు, వాళ్ళకు లైన్లోకి తీసుకొస్తా. ఎంతోమంది చేనేత కార్మికులు చచ్చిపోయారు, ఎందుకు కేసీఆర్ మా చేనేత కార్మికులు చచ్చిపోతున్నారు, వాళ్ళ కింద పైసలు ఇవ్వమని అడిగిందా గుండు సుధారాణి అక్క? దండం పెడుతున్నా అక్క, తప్పైతే క్షమించు. నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీరందరూ ఎదగాల్సిందే, కానీ ఎదుగుతూ పద్మశాలి సమాజం వైపు చూడాలి. ఒక్కసారి పద్మశాలి సమాజాన్ని పట్టించుకోరు, కానీ మీకు ఆపద సమాజం పద్మశాలి సమాజం రావాలి. ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి ధర్మం? కాబట్టి నేనే ముందు జాగ్రత్తగా వచ్చిన బిడ్డారా, ఎందుకంటే ఆమె పదవి కాపాడుకుంది, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళింది, సంతోషము, ఆమె మేయర్గా ఉండాల్సిందే, నేను కూడా కోరుకుంటా. కానీ ఒకవేళ విపత్తు వచ్చేటువంటి అవకాశం ఉంటే పద్మశాలి బిడ్డకు అన్యాయం జరుగుతుందని చెప్పి మెసేజ్లు పెట్టి మనల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి దయచేసి ఆమె పదవికి కానీ ఆమె పార్టీ మార్పు కానీ పద్మశాలి సమాజానికి ఎలాంటి సంబంధం లేదని నేను అంటున్నా. తప్పైతే మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. అక్కడ పద్మశాలి కుల బాంధవులారా, దయచేసి అందరూ కూడా మాకు సపోర్ట్ ఉండే ప్రయత్నం చేయండి. మీ సపోర్టు, మీ సహకారమే మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పోరాటం మన కోసమే, సహకారం అందించాల్సింది మీరే. జై పద్మశాలి.
పద్మశాలి సమాజం ప్రమాదంలో ఉంది, వంద శాతం ప్రమాదంలో ఉంది. నిశ్శబ్దంగా ఉంటే పద్మశాలి సమాజం బానిసత్వంలోకి పూర్తిగా వెళ్ళిపోతుంది.
జనాభా చూస్తే పెద్దగా ఉంది, ఓటు బ్యాంకు పెద్దగా ఉన్నది. ఓటు బ్యాంకే కదా కీలకం. ఇలా రాజ్యాన్ని శాసించాలంటే ఓటు బ్యాంకే కీలకం. అంత పెద్ద ఓటు బ్యాంకు ఉన్న మనము రాజకీయం దగ్గర పిచ్చారు వస్తున్న కారణం ఏంటంటే మనం మాత్రమే.